హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి మళ్లీ స్వాగతం. రెండు వేల ఇరవై ఐదులో యూపీఐ సేవలపై National Payments Corporation of India N P C I కొన్ని కీలక మార్పులు చేసింది. ఈ మార్పులు డిజిటల్ లావాదేవీల భద్రతను పెంచడం, వ్యవస్థపై భారం తగ్గించడం, వినియోగదారుల అనుభవాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా ఉన్నాయి. ముఖ్యమైన యూపీఐ కొత్త నిబంధనలు. డీమేడ్ యాక్సెప్టెన్స్ విధానం. వ్యాపారులకు చెల్లింపులు చేసిన వినియోగదారులు వారు స్పష్టంగా అంగీకారం తెలపకపోయినా సేవలు పొందినట్లయితే లేదా డబ్బు పంపినట్లయితే ఆ లావాదేవీ అంగీకరించినట్లుగా పరిగణించబడుతుంది. బ్యాలెన్స్ చెక్ పరిమితి. ప్రతి యాప్ ద్వారా రోజుకు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేయవచ్చు. పీక్ అవర్స్లో పరిమితులు. ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒంటి వరకు మరియు సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది వరకు పీక్ అవర్స్గా పరిగణించబడతాయి. ఈ సమయంలో బ్యాలెన్స్ చెక్ మరియు ఆటోపే సేవలపై పరిమితులు ఉంటాయి. ఆటోపే సేవలు. ఆటోపే సేవలు కేవలం నాన్ పీక్ అవర్స్లో మాత్రమే ప్రాసెస్ చేయబడతాయి. ట్రాన్సాక్షన్ తరువాత బ్యాలెన్స్ సమాచారం. ప్రతి లావాదేవీ తరువాత బ్యాంకులు వినియోగదారులకు బ్యాలెన్స్ సమాచారం పంపడం తప్పనిసరి. నిష్క్రియ మొబైల్ నంబర్లపై చర్యలు. చాలా కాలంగా ఉపయోగించని మొబైల్ నంబర్లకు అనుసంధానించబడిన యూపీఐ ఐడీలు డీయాక్టివేట్ చేయబడతాయి. డేటాబేస్ నవీకరణ. బ్యాంకులు మరియు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు ప్రతి వారం తమ డేటాబేస్ను నవీకరించాలి. తద్వారా పాత లేదా తిరిగి కేటాయించిన మొబైల్ నంబర్ల కారణంగా జరిగే లావాదేవీ లోపాలను తగ్గించవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చెయ్యండి.